రామాయణం రెండు విశ్వామిత్రుడి రాక కాలం గడిచిపోతూ ఉంటుంది రాముడు లక్ష్మణుడు భరతుడు శత్రుఘ్నుడు కూడా ఒక వయస్కి వస్తారు దాంతో దశరథుడు వాళ్ల విద్యాభ్యాస బాధ్యతను మహర్షికి అప్పగిస్తాడు శస్త్ర విద్యతో పాటు అస్త్ర సంబంధమైన విద్యలలో వాళ్లు ఆరితేరేలా చూడమని కోరతాడు మహర్షి పర్యవేక్షణలో వాళ్ల విద్యాభ్యాసం పూర్తవుతుంది పిరికితనమనేది తెలియకుండా ఆ నలుగురినికూడా వీరులుగా ఆయన తీర్చిదిద్దుతాడు వాళ్ల శౌర్యపరాక్రమాలను గురించి తెలుసుకుని దశరథుడు సంతోషిస్తాడు రామలక్ష్మణులు భరత భరతశత్రుఘ్నులు ఎంతో ప్రేమాభిమానాలతో మెలుగుతూ ఉంటారు అది చూసి కౌసల్య కైకేయి సుమిత్ర కూడా ఆనందంతో పొంగిపోతూ ఉంటారు సూర్యవంశానికి మరింత కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టే బిడ్డలుగా వాళ్లను గురించి అయోధ్య వాసులు చెప్పుకుంటూ ఉంటారు వాళ్ల గుణగణాలను పరిశీలిస్తూ దశరథుడు పొంగిపోతూ ఉంటాడు గురించి మహర్షులు చెప్పే అభిప్రాయాలు వింటూ సంతోషంతో మురిసిపోతూ ఉంటాడు అలా అయోధ్యలో రోజులు ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా సాగిపోతూ ఉంటాయి ఒక రోజున దశరథ మహారాజు సభలో ఉండగా విశ్వామిత్ర మహర్షి అక్కడికి వస్తాడు ఆయనను చూడగానే దశరథ మహారాజు ఎదురేగి గౌరవ మర్యాదలతో సభలోకి ఆహ్వానిస్తాడు అయోధ్యను ధర్మబద్ధంగా పాలిస్తున్న దశరథుడిని విశ్వామిత్రుడు ఎంతగానో అభినందిస్తాడు దశరథుడి మంచితనం కారణంగానే ప్రజలందరికీ సుభిక్షమైన పాలన అందుతుందని చెబుతాడు విశ్వామిత్రుడు తన పాలనను మెచ్చుకోవడం పట్ల దశరథుడు ఆనందాన్ని వ్యక్తం చేస్తాడు మహర్షుల దీవెనలే అందుకు కారణమంటూ తన వినయ విధేయతలు చాటుకుంటాడు విశ్వామిత్రుడు తలపెట్టిన యజ్ఞయాగాల గురించి అడుగుతాడు దశరథుడు ఆ విషయాన్ని గురించి మాట్లాడటానికే వచ్చానని అంటాడు విశ్వామిత్రుడు తాను తలపెట్టిన యాగానికి కొంతమంది రాక్షసులు ఆటంకాలు కలిగిస్తున్నారని దాంతో యాగ సంబంధమైన పనులు ముందుకు వెళ్లడం లేదని చెబుతాడు ఒక మహావీరుడు యాగ రక్షకుడిగా నిలబడితే తప్ప యాగం పూర్తి కాదని అంటాడు గావిస్తూ రాక్షస సంహారం చేయగలిగే రాముడి కోసం తాను వచ్చానని చెబుతాడు రాముడిని తన వెంట పంపిస్తే యాగం పూర్తయిన తరువాత తీసుకొస్తానని అంటాడు